CLUETODAY News కి స్వాగతం. నా పేరు మోనిక. నూతన వ్యవసాయ చట్టం రద్దు చేయాలని ఢిల్లీలో జరుగుతున్న రైతుల ధర్నాలో వారికి మద్దతుగా అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో శ్రీశైలం హైవేపై రాస్తారోకోను చేశారు. ఈ కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు సిపిఎం ఆర్జేడీ బీసీ సంక్షేమ సంఘం ప్రజా సంఘం నాయకులు పాల్గొన్నారు. కె విజయ్ కుమార్ రెడ్డి, ఆంజనేయులు, బాలుస్వామి, సిటిటియు బాలరెడ్డి, శివరాం, పెద్ద యాదవ్, శ్రీనివాసరెడ్డి, లక్ష్మణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు రాములు, బాలయ్య, అశోక్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను, అక్కడే ఉన్నాను.
నశించాలి మోదీ మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి మోదీ ఆర్థిక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి అఖిలపక్ష రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక మేధావుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక మేధావుల ఐక్యత.
నూతన వ్యవసాయ చట్టాన్ని నూతన వ్యవసాయ చట్టాన్ని వెంటనే, నూతన వ్యవసాయ చట్టాన్ని రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం లక్ష్య వైఖరి, రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం లక్ష్య వైఖరి
అందులోకేసి మైక్ తీసి వైర్ కలెక్షన్.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి.
దాదా.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఎం, సిఐటియు రైతు సంఘము, ఇతర ఆర్జేడీ పార్టీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు పెద్ద యాదవ్ గారు ఇక ఈ రాస్తారోకోలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు రైతులకు తీవ్రంగా నష్టం కలిగించేటటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా, మరి రైతులకు రాయితీలు కల్పించకుండా ఈరోజు రైతులకు పెద్ద ఎత్తున నష్టం కలిగించే విధంగా, కార్పొరేట్ సంస్థలకు లాభం కలిగించే విధంగా మరి మూడు వ్యవసాయ బిల్లు చట్టాలు కొత్తగా తీసుకొచ్చింది.
నాకైతే.
దానివల్ల వినియోగదారులు పెద్ద ఎత్తున నష్టపోవలసి వస్తుంది. అదేవిధంగా మరియు రైతులు కూడా మార్కెట్లు కోల్పోయి దళారుల చేతిలోకి, అదేవిధంగా కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి భూములు వెళ్ళేటటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా నూతన మరి విద్యుత్ బిల్లు చట్టాన్ని కూడా ఈ రోజు వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి పేదలకు నష్టం చేసే విధంగా రాత్రి మరి సబ్సిడీ సిలిండర్ ధర కూడా యాభై రూపాయలు చొప్పున పెంచడం అనేటటువంటి జరిగింది. దీన్ని ఖండిస్తూ మరి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ నుండి ఇతర ఇతర రాష్ట్రాల నుంచి మొత్తం తొంభై వేల ట్రాక్టర్లతోటి ఢిల్లీకి చేరుకున్నటువంటి పరిస్థితి. రైతులంతా ఏకమై ఢిల్లీకి చేరుకొని ఢిల్లీలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. మరి వారిపైన మోదీ ప్రభుత్వం పూర్తిగా ఒక ఉగ్రవాదుల మాదిరిగా వారిపైన వాటర్ కెనాల్స్, అదేవిధంగా బాష్పవాయు ప్రయోగించి పోలీసులను ఉపయోగించి మరి రైతు ఉద్యమాన్ని అణచాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం చూస్తా ఉంది. మరి దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల జనాభాకు అన్నం పెట్టేటటువంటి రైతులను ఈరోజు అనేక ఇబ్బందులకు గురి చేసేటటువంటి చర్య ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం సక్రమంగా పరిపాలన చేస్తలేదు కాబట్టి మేము వస్తే రైతులకు మరింత డబలు ఆదాయం వేస్తామని చెప్పినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ రోజు రైతుల పట్ల, పేదల పట్ల, అదేవిధంగా మరి కార్మికుల పట్ల పూర్తిగా ఒక నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో వ్యవహరిస్తా ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఈరోజు ఖండిస్తూ ఇక్కడ రాస్తారోకో చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక గంట సేపు, అర్ధ గంట సేపు మరి మనకు ఆటంకం కలగవచ్చు, కానీ మరి రైతు లేకపోతే మనం లేము. కాబట్టి రైతు బిడ్డలుగా కార్మికుడైనా ఉద్యోగైనా ముందుగా ప్రతి ఒక్కరు రైతు బిడ్డలే కాబట్టి దీనికి సహకరించి మీరు కూడా ఇంకా దీనికి సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు దేశంలో ఒక మహా సంగ్రామం జరుగుతూ ఉంది ఢిల్లీలో. గత నాలుగు రోజుల నుంచి చూస్తా ఉన్నాం. మన రైతాంగ బిడ్డలంతా చలికి వణుక్కుంటూ కూడా ఆ రోజు ఢిల్లీలో ఇవాళ నూతన వ్యవసాయ చట్టం బిల్లును రద్దు చేయాలని కోరుతూ కేవలం ఒకే ఒక నినాదం, ఏదో వాళ్ళు ఏదో పదవులు అడుగుతలేరు, లేదా మంత్రి పదవులు అడుగుతలేరు, లేకపోతే పార్లమెంటు సీట్లు అడుగుతలేరు. కేవలం మేము పండించిన పంటకు గౌరవమైనటువంటి గౌరవమైనటువంటి మనకి ధర కావాలని కోరుతా ఉంటే ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టం తీసుకువచ్చి ఇవాళ రిలయన్స్ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు తొత్తులై ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులకు ఆశపడి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టం తీసుకొచ్చింది. దీన్ని నిరసన వ్యక్తం చేస్తూ అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజు వాళ్ళ ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతులకు సంఘీభావంగా ఈ రోజు ఉద్యమం చేస్తా ఉన్నాం. దయచేసి చేతులు జోడించి అడుగుతా ఉన్నాం, మీరంతా మాకు సహకరించండి, మీ ఉద్యమాన్ని సహకరించండి. నూతన వ్యవసాయ చట్టం రద్దు చేసే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు
సాధించాలి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న ఈ రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని, కార్పొరేట్ శక్తులకు ఈ ఏజెంట్లు, ఈ కమిషన్ ఏజెంట్లు కూడా రేపు రేపు పోతుంది. బీహార్ రాష్ట్రంలో మార్కెట్ కమిటీలను కూడా రద్దు చేయడం జరిగింది. అదే విధంగా మన తెలంగాణ తెలుగు ప్రభుత్వాలు కూడా ఈ మార్కెట్ కమిటీలను కూడా తీసేసి రైతులకు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి
ఎంకరేజ్
కాబట్టి మీరు
ఎంకరేజ్ చేస్తే ఇబ్బంది అవుతుంది.
రైతు సమస్యలు అంటే గత ఐదు రోజులుగా ఢిల్లీలో, హర్యానా నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి రైతు ఉద్యమాలు నడుస్తున్నాయి. కాబట్టి మీరంతా ఎన్డీఏ ప్రభుత్వానికి.